సందర్భంగా మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా మీ పట్ల కానీ మీ యూనియన్ల పట్ల కానీ బాగా అవగాహన కలిగిన వారు కనుక వారు మీ అందరికి కూడా మీకు పర్మనెంట్ బిల్డింగ్ ఇవ్వడానికి కూడా ఆలోచన చేస్తామని మాతో చెప్పడం జరిగింది. అందుగురించే మీరందరూ ఇక్కడ పిలిచి ఈ విధంగా కార్యక్రమం మన ప్రాంతంలోనే జరిగేది ఉండే ఇది దానికి కొన్ని రిపేర్ కారణాల వల్ల మీరు ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ మీ మీటింగు మీ బిల్డింగ్లోనే పెట్టుకోవడానికి మేము సహకరిస్తామని ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, రియల్లీ ఏంటంటే వెయిట్ చేసిన వెరీ హ్యాపీ. మీరు మీ ప్రెసెన్స్ ఇచ్చినందుకు మీరు కానీ మన కార్పొరేటర్ శ్రీలత గారు కానీ మన సార్ కానీ సో అంతన్ గారు కానీ, యాక్చువల్లీ మనం మీ అందరికీ తెలిసిన విషయమే, మనం పుష్కర మహోత్సవం కండక్ట్ చేస్తున్నప్పుడు మనం ఏంటంటే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆ రిప్రజెంటేషన్ మనకి ఏంటంటే ముందు ఆ, బాగా మనకి ఏంటంటే సపోర్ట్ చేసింది మన వేదిక మనకి సపోర్ట్ చేయడం జరిగింది. అన్న ఒక వన్ మినిట్ మా యూనియన్ గురించి నేను బ్రీఫ్ ఇస్తాను మీకు. మనది రెండు వేల పన్నెండులో Telugu movie T V artist union అని చెప్పి ఒక పది మంది ఈ యూనియన్ స్థాపించారు. ఆ పది మంది స్థాపించిన ఒక దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర పది పదిహేను వందల మంది అయ్యాము. ఆ, ఒక సుమారు ఒక ఆరు ఏడు టర్మ్స్, ఆరు ఏడు మంది ప్రెసిడెంట్స్ అయ్యి ఆ, యూనియన్ అంటే ఈ పరిస్థితిలో ఉంది ఇప్పుడు. సో మన బేసికల్గా మెయిన్ థింగ్ రిక్వైర్మెంట్ ఏంటంటే మేము ఏ ఫెడరేషన్ లో లేము, ఏ ఫెడరేషన్ లేము, సినీ మూవీ ఫెడరేషన్ లో లేము, టీవీ ఫెడరేషన్ లో లేము. కానీ మేము ఏది చేసుకున్నా మా సభ్యులందరి సపోర్ట్ తోను, బై స్పాన్సర్స్ ఆఫ్ సపోర్ట్ తోను ఏంటంటే అన్ని ప్రాసెస్ లోనే అందరి దగ్గర డేటా కలెక్ట్ చేసుకుని మన గంగాధర్ గారికి సబ్మిట్ చేయడం అండి. అది ఆల్రెడీ ప్రాసెస్ లో ఉంది. ఆ, ఇంకొకటి ఏంటంటే మా అందరికీ అంటే అతివసక్తి అనుకోవద్దు, అందరూ ఇక్కడ ఏంటంటే అందరూ ఉండేది రూముల్లోనూ బ్యాచులర్, మీకు తెలియదు ఉంది నా కృష్ణ గారు ఏదైతే అందరూ ఉంటాము. ఏమాత్రం పాసిబుల్ కన్నా మా అందరికీ ఆ డబుల్ ఆ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లేదంటే ఎక్కడో చోట ఓపెన్ ఫ్లాట్ ఎక్కడైనా పర్వాలేదు. అదేంటంటే మీరు కృషి చేస్తే డెఫినెట్లీ.